Audio Jungle.
Telangana ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజల దీవెనతోని ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే telangana ప్రజలు గురుత్వం కలిగిన వాళ్ళు. మాకు మంచి చేస్తే ఏ నాయకుడిని వదులుకోమని చెప్పే ఒక గొప్ప సంస్కారం ఉన్న ప్రజలు telangana ప్రజలు, చైతన్యం ఉన్న ప్రజలు telangana ప్రజలు. telangana లోని ప్రతి పేదింటి ఆడబిడ్డ కానీ, ప్రతి పేదింటి బిడ్డ కానీ ఈరోజు kcr గారు మళ్ళా ముఖ్యమంత్రి కావాలని చెప్పి బలంగా కోరుకుంటున్నారు. ఎందుకు ఎందుకు అంటే ఈరోజు ఇక్కడ చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు. గతంలో మీకు పెన్షన్లు వచ్చేది రెండు వందల రూపాయల పెన్షన్. ఆ రెండు వందల పెన్షన్కే చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు ఓహో ఆహా ఓహో ఇక మీకంటే గొప్ప లేరని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు తెగ బిల్డప్ ఇచ్చింది. రెండు వందలకి ఏమొస్తుంది? అలా ఏమైనా వచ్చే పరిస్థితి ఉన్నదా? కిలో చక్కెరను, ఉప్పు, నూనెను ఏదన్నా ఒకటి వచ్చేది ఉందా? మందు బిల్లలు కనీసం లేదు. అందుకే వెయ్యి రూపాయలు చేసుకున్నాం, పదిహేను వందలు చేసుకున్నాం. కాంగ్రెస్ వాళ్ళు గతంలో ఇరవై తొమ్మిది లక్షల మందికి పెన్షన్లు ఇస్తే మన ప్రభుత్వంలో ఈరోజు మనం నలభై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చుకుంటూ, గతంలో ఎనిమిది వందల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడితే కాంగ్రెస్ ప్రభుత్వంలో సంవత్సరానికి, అరే నేను పట్టు రూపాయి ఎవరన్నా ఎవరన్నా ఒకరు పట్టుకపోయి ఎత్తుకపోయారు జర, నువ్వు అయితే నిజంగానే ఎత్తుకపోయారు, ఏం లేదు. ఐదు వేల ఆరు వందల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టుకుంటున్న పరిస్థితి. ఎల్లయ్యా ఈ దండం పెడితే లొల్లు పెట్టకాయ. దేవయ్య గారు ఏం చేసినా ఆయన? Okay okay okay. పెన్షన్లు వెయ్యి పదిహేను వందల రూపాయల పెన్షన్లు వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పినారు నిజామాబాద్లో పెన్షన్ల గురించి కూడా ఆలోచన చేస్తున్నారు. వెయ్యి పదిహేను వందల పెన్షన్లతోని మీకు సంతోషం ఉండొచ్చు, కానీ పేదవాళ్ళు ఇంకా బాగుండాలని కోరుకునే ముఖ్యమంత్రి కాబట్టి పెంచుకుందాం దాన్ని కూడా అని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. పేదవాళ్ళు ఆ విషయంలో కూడా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇంకా చాలా కార్యక్రమాలు, kcr కిట్లు. ఒకప్పుడు పాటలు పాటలు రాసిన సినిమాలల్లో నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకని, ఈరోజు అసొంటిది సర్కారు దవాఖానలో మాత్రమే ప్రసూతి చేయించుకుంటాం. ఎందుకంటే kcr మా పెద్దన్న లెక్క, మేనమామ లెక్క పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాడు సర్కారు దవాఖానలో ప్రసూతి చేయించుకుంటే, kcr కిట్లు ఇస్తున్నాడు అని చెప్పి ఇలా యాభై శాతం ప్రసూతులు పెరిగినాయి ప్రభుత్వ ఆసుపత్రుల్లో. మొన్న మన సెస్ మాజీ చైర్మన్ చిక్కాల రామారావు గారు, ఆయనకు మొన్న డెంగ్యూ జ్వరం వచ్చింది. ఆయన ఎక్కడికి పోయిండు ఎరికేనా? హైదరాబాద్లో ప్రైవేట్ దవాఖానకు పోలే, సిరిసిల్లలో పెద్ద ఆసుపత్రికి పోయిండు. ఆడ నాలుగు రోజులు వండుకున్నాడు. నాకు ఐదో రోజు ఫోన్ చేసిండు. చాలా సంతోషం అనిపించింది మంత్రి గారు, నిజంగా కూడా చెప్తున్నా, సిరిసిల్ల ఆసుపత్రి లెక్క లేదు అది, కార్పొరేట్ హాస్పిటల్ లెక్క, ప్రైవేట్ హాస్పిటల్ లెక్క తయారైంది మన హాస్పిటల్ అని చెప్పి గర్వంగా చెప్పిండు ఫోన్ చేసి. అంటే ఈ రకమైన telangana కావాలనే కదా మనం కోరుకున్నది. వైద్యం బాగుండాలి, పేదవాడు బాగుండాలి, రైతులు బాగుండాలి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగుండాలి. ఇప్పుడు మనోళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, ప్రధానమంత్రి గారు ఇంకా పెద్దలు.
స్కిల్ డెవలప్మెంట్ అంటారు. స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏంది? నైపుణ్య శిక్షణ. నైపుణ్య శిక్షణ సరే, కానీ ఇప్పటికే నైపుణ్యం వాళ్ళ సంగతి, నైపుణ్యం ఉన్న వాళ్ళ సంగతి ఏంది? గ్రామాల్లో ఇప్పటికే నైపుణ్యం ఉన్న కుల వృత్తులు, మా గొల్ల కుర్మ సోదరులు ఉన్నారు, యాదవ కుర్మ సోదరులు ఉన్నారు. వాళ్లకు పశువులను ముఖ్యంగా గొర్రెలను పెంచే దానిలో కొత్తగా ఎవడు నైపుణ్యం శిక్షణ ఇచ్చేదేం లేదు. నేతన్నలు ఉన్నారు, పద్మశాలీలు సిరిసిల్ల పట్టణంలో, వాళ్ళ కొత్తగా బట్టలు నేసే దానిలో నైపుణ్య శిక్షణ ఇచ్చేదేం లేదు. మత్స్యకారులు ఉన్నారు, గంగపుత్రులు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, వాళ్ళ కొత్తగా ఎవరు కూడా శిక్షణ ఇచ్చేదేం లేదు మత్స్యకారుల విషయంలో, మన చేపలు పట్టే దానిలో కానీ చేపల పెంపకంలో కానీ. కాబట్టి ఈ కుల వృత్తులన్నిటికీ కూడా, ఎందుకంటే అందరికీ అండగా ఉంటేనే, అందరూ బాగుంటేనే telangana బాగుంటుందన్న ఉద్దేశంతో ఐదు వేల కోట్ల రూపాయలతో గొర్రెల పెంపకం కార్యక్రమం, అదే రకంగా వెయ్యి కోట్ల రూపాయలతో ఈ చేపల పెంపకం కార్యక్రమం. దీనికి కూడా కొంతమంది అడ్డం పొడుగు మాట్లాడతారు. telangana తెచ్చుకున్నది ఈ గొర్రెలు పంచుకున్నందుకు, బర్రెలు పంచుకున్నందుక అని కూడా మాట్లాడతాడు. గొర్రెలు బర్రెలు మాత్రమే ఇస్తుందా kcr గారు? ఈరోజు కాంగ్రెస్ వాళ్ళ ముఖాలకు అసలు మనం మాట్లాడుతుంది ఇజ్జత్ ఉండాలి. మీ మొత్తం అరవై ఏడేళ్ల మీ దరిద్రపు కొట్టు పరిపాలనలో మీది తెలుగుదేశం పార్టీది కలిపి అరవై ఏడేళ్లు మీరు ఏదైతే పరిపాలన చేసినారో, బీసీల కోసం, బలహీన వర్గాల కోసం మొత్తం రాష్ట్రంలో మీరు పెట్టింది కేవలం ఇరవై రెసిడెన్షియల్ గురుకులాలు, రెసిడెన్షియల్ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు బలహీన వర్గాల కోసం మీరు పెట్టింది కేవలం ఇరవై. అదే kcr గారు నాలుగేళ్ల పాలనలో బలహీన వర్గాల కోసం పెట్టిన పాఠశాలలు నూట ఇరవై అనే విషయాన్ని నేను వాళ్ళకు గుర్తు చేస్తా ఉన్నా. బీసీలకు నూట ఇరవై, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు మొత్తం కలిపితే ఈరోజు telangana వ్యాప్తంగా ఏడు వందల పైసలకు గురుకుల పాఠశాలలు పెట్టి మూడు లక్షల మంది పిల్లలకు ఒక్కొక్క పిల్లగాడు ఒక్కొక్క పిల్ల మీద లక్ష ఇరవై వేల రూపాయలు ప్రభుత్వమే ఖర్చు పెట్టి వాళ్ళ బట్టలు కానీ, పుస్తకాలు కానీ, చదువులు కానీ, హాస్టల్ కానీ, భోజనం కానీ మొత్తం ప్రభుత్వమే పెడుతూ, అంటే నెలకు పదివేల రూపాయలు ఒక్కొక్క పిల్లగాడి మీద పిల్ల మీద పెట్టి వాళ్ళను ప్రపంచంతో పోటీపడే పౌరులుగా తయారు చేసే కార్యక్రమం ఒకవైపు, కుల వృత్తులకు వైపు పోవాలనుకునేటోళ్లకు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళ వైపు. ఈ రకంగా ఒక ద్విముఖమైన వ్యూహంతో, రెండంచెల వ్యూహంతో పోతుంటే దాన్ని కూడా తప్పులు పట్టేటోళ్ళు కొంతమంది. సిరిసిల్ల పట్టణం మీ అందరికీ కూడా బాగా తెలుసు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.